Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరంలో Makara రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి ఏ రంగాల వారికి ఏ విధంగా ఉండబోతోందో, అన్ని రంగాల వారికి అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2023 సంవత్సరంలో Makara రాశిలో జన్మించిన ఉద్యోగస్తుల విషయాన్ని తీసుకుంటే Makara రాశి ఉద్యోగులకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవాలి. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితులు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పుకోవాలి. ఏల్నాటి శని ప్రభావం మొత్తం తగ్గిపోతుంది. ఏల్నాటి శని ఆఖరి దశలో ఉంది కాబట్టి అధికారుల వేధింపులు మొత్తం తగ్గిపోతాయి. ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు వస్తాయి. వాహనం కొనుక్కునే యోగం కూడా ఎక్కువగా కనిపిస్తోంది. గృహ నిర్మాణాలు చేయాలనుకుంటే Makara రాశి ఉద్యోగస్తులు 2023లో గృహ నిర్మాణాలు చేసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇంక్రిమెంట్లు అనేవి బ్రహ్మాండంగా వస్తాయి. అలాగే ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. పర్మనెంట్ కాని వాళ్ళకి Makara రాశి వాళ్ళకి 2023లో జాబ్ పర్మనెంట్ అయ్యే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైనా ఉంటే Makara రాశి వాళ్ళు వాళ్ళకి ఈ సంవత్సరం ఏదో ఒక విధంగా అదృష్టం కలిసి వచ్చి ఖచ్చితంగా ఉద్యోగం పొందే యోగం కనిపిస్తుంది. అలాగే కార్మిక వర్గం వాళ్ళకు కూడా బ్రహ్మాండమైన అనుకూలమైన సంవత్సరంగా చెప్పుకోవాలి. ఉద్యోగం లేని వాళ్ళు మంచి ఉద్యోగం వచ్చి స్థిరపడే యోగం కూడా ఈ సంవత్సరం కనిపిస్తుంది. కార్మికులకి ఫ్యాక్టరీల్లో యజమానుల నుంచి పరిపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. యజమానులు కార్మికుల మధ్యలో సత్సంబంధాలు, వాతావరణం అలా అద్భుతంగా కలిసి వచ్చే విధంగా చోటు చేసుకుంటుంది. అలాగే సినీ కార్మికులకు కూడా జీతభత్యాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద Makara రాశి ఉద్యోగస్తులకి 2023 బంగారం లాంటి భవిష్యత్తు కనిపిస్తోంది. ఇక రాజకీయ రంగాన్ని తీసుకుంటే Makara రాశిలో జన్మించిన వాళ్ళకి రాజకీయ రంగంలో ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనుకూల సమయం. ప్రజల్లో మంచి గుర్తింపు పొందుతారు. అధిష్టాన వర్గంలో కూడా మంచి పేరు సంపాదిస్తారు. ఎన్నికల్లో పోటీ చేస్తే విజయం మీదే అవుతుంది. శత్రువులు కూడా మిత్రులై మీకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తారు. ఖచ్చితంగా పదవులు లభిస్తాయి. కనీసం పార్టీ పదవైనా లభిస్తుంది. ధనం మాత్రం ఖర్చు అవుతూ ఉంటుంది. కొన్ని ఆస్తులు నష్టపోతారు. కానీ బ్రహ్మాండమైన పేరు, గుర్తింపు, పదవి వచ్చే యోగం మాత్రం రాశి వాళ్ళకి 2023లో బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఇక కళాకారుల విషయానికి వస్తే Makara రాశి కళాకారులకి చాలా అద్భుతంగా ఉంటుంది. సినిమా, టీవీ రంగాల్లో ఉన్నటువంటి రచయితలు, నటీనట వర్గము, గాయకులు, ఇతర దర్శకులు, టెక్నీషియన్స్ అందరికీ కూడా మంచి విజయాలు లభిస్తాయి. నూతన అవకాశాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల నుంచి రావాల్సినటువంటి అవార్డులు, రివార్డులు బ్రహ్మాండంగా వచ్చే యోగం కనిపిస్తుంది. జీవితంలో కళాకారులకు బ్రహ్మాండమైన స్థిరత్వం లభించే యోగం 2023లో Makara రాశి కళాకారులకు బాగా కనిపిస్తుంది. ఇక వ్యాపార రంగాన్ని తీసుకుంటే 2023 సంవత్సరంలో వ్యాపార రంగం వాళ్ళకి మంచిగా వ్యాపారం జరిగి ఆశించినంత లాభాలు పొందుతూ ఉంటారు. హోల్సేల్ వ్యాపారం, రిటైల్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు వస్తూ ఉంటాయి. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభిస్తే కూడా Makara రాశి వాళ్ళకి నూతన వ్యాపారాలు చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి వసూళ్లు కూడా చాలా బాగుంటాయి. సరుకులు నిల్వ చేసే వాళ్ళకి ధరలు పెరిగి లాభాలు వస్తాయి. రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనుక్కోవటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, దీన్ని స్పెక్యులేషన్ అంటారు. స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి బ్రహ్మాండమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఆన్లైన్ ట్రేడింగ్ చేసేవాళ్ళు, షేర్లు కొనుక్కునే వాళ్ళకి ఎక్కువ లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రైస్ మిల్లర్లకు చాలా బాగుంటుంది. డైరీ వ్యాపారస్తులకు కూడా ఊహించిన దానికంటే ఎక్కువ లాభం వస్తుంది. పాలు, పెరుగు, డైరీ ఫార్మ్ చేసే వాళ్ళకి ధనలాభం బాగుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ధరలు బాగా పెరగటం వల్ల లాభాలు పొందుతూ ఉంటారు. Makara రాశి వాళ్ళు ఎవరైనా రియల్ ఎస్టేట్ చేస్తే వాళ్ళకున్న ప్రాపర్టీస్, వాళ్ళు డీల్ చేసే ప్రాపర్టీస్ కి రేట్లు బాగా వచ్చి రియల్ ఎస్టేట్ లో లాభం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే జాయింట్ వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా భాగస్వాముల వల్ల మంచి ప్రోత్సాహం లభిస్తుంది. అంటే పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాయి. అలాగే ఇసుక, ఇనుము, బిల్డింగ్ మెటీరియల్ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తూ ఉంటుంది. అదేవిధంగా నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా అనుకూలమైన కాలంగా చెప్పుకోవాలి. సినిమా ప్రొడక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు బాగా వస్తాయి. ప్రభుత్వ, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ చేసే వాళ్ళకి బిల్లులు సకాలంలో రావటం వల్ల కాంట్రాక్ట్ ఫీల్డ్ లో కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంటే Makara రాశి వ్యాపారస్తులకు 2023 మహా అద్భుతమైన సువర్ణ యోగం అనేది కనిపిస్తోందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు Makara రాశి వాళ్ళకి చాలా వరకు గురువు యోగించే విధంగా ఉండటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదివిన చదువును గుర్తుపెట్టుకుంటారు. చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఇతర వ్యాపకాల మీద దృష్టి ఉండదు. Engineering, medical, LAWCET, BEd, polytechnic ఇలాంటి ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ ఎగ్జామ్స్ లో మంచి సీట్ వస్తుంది. కావలసిన కాలేజీలో కావలసిన సీట్ వచ్చే అవకాశాలు Makara రాశి విద్యార్థులకు ఎక్కువగా ఉన్నాయి. అలాగే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడా రంగంలో కూడా Makara రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. అలాగే క్రీడాకారులకి విపరీతమైనటువంటి గుర్తింపు, పేరు ప్రతిష్టలు, ధనము కలిసి వచ్చే సూచనలు కూడా 2023లో ఎక్కువగా ఉన్నాయి. మీరు ఏ పోటీలో పాల్గొన్నా కూడా అందులో విజయం మీదేగా వరిస్తూ ఉంటుంది. సాంఘికంగా మంచి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు క్రీడారంగంలో పొందుతూ ఉంటారు. కాబట్టి విద్యారంగము, క్రీడారంగంలో కూడా Makara రాశి వాళ్ళకి 2023లో మంచి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యవసాయదారుల విషయానికి వస్తే వ్యవసాయదారులకు 2 పంటలు పండుతాయి, మంచి ఆదాయం వస్తుంది, అప్పులన్నీ తీర్చేస్తారు. కౌలుదారులకు చాలా బాగుంటుంది. పండ్ల తోటలు, నర్సరీలు, వాణిజ్య పంటలు వేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు వస్తాయి. ఎవరైనా సీ ఫుడ్ బిజినెస్ చేయాలంటే, చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇలాంటి బిజినెస్ చేయాలంటే Makara రాశి వాళ్ళకి 2023లో బలం చాలా బాగుంది. పౌల్ట్రీ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఔషధ మొక్కలు చేసేటటువంటి వాళ్ళకి మంచి లాభాలు ఉన్నాయి. ఔషధ మొక్కల బిజినెస్ చేసే వాళ్ళకి ధనయోగం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రభుత్వం మూలకంగా సహాయ సహకారాలన్నీ Makara రాశి వాళ్ళకు లభిస్తాయి. కుటుంబంలో కూడా Makara రాశి వ్యవసాయదారులు శుభ కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. అంటే Makara రాశి వ్యవసాయదారులకు 2023లో చాలా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక Makara రాశి స్త్రీల విషయానికి వస్తే Makara రాశి స్త్రీలకు ఈ సంవత్సరం వాళ్ళ మాటకు ఎదురుండదు. కుటుంబంలో అందరూ కూడా వాళ్ళ ప్రకారమే నడుచుకుంటూ ఉంటారు. మీ పేరుతో స్థిరాస్తులు, గృహ నిర్మాణాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. స్థిరాస్తి యోగం ఉంది. గృహ నిర్మాణాలు ప్రారంభించుకుంటారు. బంగారము, వెండి లాంటి ఆభరణాలు కొనుక్కునే యోగం కూడా ఉంది. బంధువర్గంలో Makara రాశి స్త్రీల పేరు ప్రఖ్యాతులు 2023లో బాగా పెరుగుతాయి. మీ ఫేమ్ పెరుగుతుంది. మిమ్మల్ని ప్రతి విషయంలో ప్రతి ఒక్కరూ కూడా అడిగి సలహా తీసుకుని సంప్రదింపులు చేసి నిర్ణయం తీసుకునే అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్తో కూడిన బ్రహ్మాండమైన ట్రాన్స్ఫర్ Makara రాశి స్త్రీలకు వచ్చే యోగం కనిపిస్తుంది. అధికారుల మన్ననలు పొందుతారు. అధికారులపై ఉన్నటువంటి వ్యతిరేక భావాలన్నీ తొలగిపోతాయి. అధికారులకు కూడా మీ మీద విపరీతమైన గౌరవం పెరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహ యోగం Makara రాశి స్త్రీలకు ఈ సంవత్సరం బాగా కనిపిస్తుంది. అనుకూలమైన సంబంధాలు వస్తాయి. మనసుకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. అలాగే ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. ఎవరైనా ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలన్నా Makara రాశి వాళ్ళకి ఈ సంవత్సరం బలం చాలా బాగుంది. గర్భిణీ స్త్రీలకు కూడా నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉంది. స్త్రీ సంతానం కలిగే యోగం కనిపిస్తుంది. గతంలో విడిగా ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా Makara రాశి వాళ్ళు ఇప్పుడు తిరిగి కలుసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహనతో సంతృప్తికరమైనటువంటి వివాహ జీవితం గడిపే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే Makara రాశి స్త్రీ పురుషులకి ఏలినాటి శని ప్రభావం చాలా వరకు తగ్గిపోయి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ లో ఉన్నాడు కాబట్టి అందమైనటువంటి సుఖమైనటువంటి జీవితం లభిస్తుంది. అలాగే మీ స్వతంత్ర ప్రతిభా పాటవాలకు తోడు దైవ బలము, గ్రహ బలము అనుకూలిస్తుంది. అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతారు. వ్యవహారాలన్నీ మీకు పూర్తిగా అనుకూలిస్తాయని చెప్పుకోవాలి. అయితే ఏలినాటి శని చివరి ఫేజ్ లో ఉన్న వీలైనప్పుడు శనికి ఒకసారి జపం చేయించుకోవటం, నువ్వులు దానం ఇచ్చుకోవటం, లేదా శనికి తైలాభిషేకాలు శనివారం పూట వీలైనప్పుడు చేయించుకోవటం, శనివారం ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోవటం ద్వారా అన్ని వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకుని అనుకూల ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో జాతక ఫలితాన్ని చెప్పేటప్పుడు ఒక వ్యక్తి గ్రహచారాన్ని, గోచారాన్ని రెండింటినీ పరిగణనలోకి తీసుకుని జాతక ఫలితం చెప్పాలి. రాశి ఫలితాలను గోచారం అనే పేరుతో పిలుస్తారు. మీరు పుట్టినప్పుడు date of birth, time of birth, place of బర్త్ను బట్టి వచ్చే జాతకాన్ని గ్రహచారం అనే పేరుతో పిలుస్తారు. ఏ వ్యక్తికైనా జాతక ఫలితం అనేది గ్రహచారము, గోచారము రెండింటినీ కలిపితేనే వస్తుంది. గోచారం బాగుండకపోయినా, అంటే రాశి ఫలితం బాగుండకపోయినా, పుట్టిన జాతకం జన్మ కుండలిలో మంచి దశలు నడుస్తూ ఉన్నట్లయితే గోచారంలో రాశి ఫలితంలో వచ్చే చెడు ఫలితాలు ఎలాంటి ఇబ్బందిని కలిగింపజేయవు.
అలాగే పుట్టిన జాతకంలో చెడు ఫలితాలుండి రాశి ఫలితాలు బాగున్నట్లయితే చాలా వరకు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకుని అనుకూల ఫలితాలనే పొందవచ్చు. కాబట్టి రాశి ఫలితాలనేవి ఏ వ్యక్తి జాతకం మీదైనా సరే కొంతవరకు మాత్రమే ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. పూర్తిగా జాతక ఫలితం చెప్పాలంటే వ్యక్తి యొక్క జన్మ కుండలి, జాతక చక్రము, అందులోని గ్రహాలు, మహాదశ, అంతర్దశ, దీన్ని బట్టి అంతిమంగా చెప్పే ఫలితమే ఖచ్చితమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఏ రాశి వాళ్ళకైనా సరే గ్రహాల సంచారం వల్ల చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ వ్యక్తిగత జాతకం బాగున్నట్లయితే వాళ్ళ జాతకం 3 పువ్వులు 6 కాయలుగా ఉత్తమ ఫలితాలనే కలిగింపజేస్తుంది. కేవలం రాశి ఫలితంలో ఉన్న వ్యతిరేక ఫలితాల వల్ల భయపడాల్సిన పని లేదు. రాశి ఫలితం అనుకూలంగా ఉన్నట్లయితే ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు వ్యక్తిగత జాతకంలో ఉన్నట్లయితే జీవితంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఎప్పటికప్పుడు సంవత్సర ఫలితాలు, దిన ఫలాలు, అలాగే మాస ఫలాలు, వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.